హాయ్ అండి, welcome to my channel lovely chubby vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో కొత్తిమీర నిల్వ పచ్చడి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనం ఎక్కువ గంటల తరబడి మనం గ్యాస్ దగ్గర నిలబడి చేసేంత టైం కూడా దీనికి అవసరం లేదండి. ఇప్పుడు పదండి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి నేను నాలుగు టమాటాలు తీసుకున్నాను. మీడియం సైజ్ టమాటాలు నాలుగు తీసుకున్నాను. బాగా దోరగా పండినాయి అనమాట. కలర్ లేనివి పచ్చిగా ఉన్నాయి తీసుకోకుండా టేస్ట్ అనిపించదు. పండు టమాటాలు తీసుకొని బాగుంటుంది. ఇప్పుడు పది రూపాయలు కొత్తిమీర అండి, ఒక కట్ట అనమాట, మీడియం సైజ్ కట్ట. దాన్ని క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి, వాష్ చేసుకుని. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, వాటిని కూడా నీట్గా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చింతపండు అనమాట. చింతపండు కూడా ఒక లెమన్ సైజ్ అంత తీసుకున్నాను. ఆయిల్ అండి తగినంతగా తీసుకున్నాను, ఒక త్రీ స్పూన్స్ పట్టింది. గుప్పుడు పల్లీలు తీసుకున్నాను, ఎక్కువ పల్లీలు కాదు. సో జీలకర్ర వచ్చేసి ఒక పావు టీ స్పూన్ తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక ఆరు తీసుకున్నాను. పసుపు వచ్చేసి ఒక చిటికెడు వేసుకున్నాను. సాల్ట్ వచ్చేసి మన టేస్ట్కి తరి సరిపడా అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం కటింగ్ ప్రాసెస్ అండి. టమాటాలని చిన్న చిన్న స్లైసెస్ కింద, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకోవాలండి. నీట్గా వాష్ చేసుకున్నాను ముందే నేను, అదైతే మీకు నేను వీడియోలో చూపించలేదండి. నీట్గా వాష్ చేసి నేను ప్లేట్లో అనేది పెట్టేసుకున్నానండి. చూడండి, చాలా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. మీరు గమనించినట్లయితే కొంతమంది పొడవుగా కట్ చేసుకుంటారు, కొంతమంది మిడిల్లో కట్ చేసుకుని అలాగే ప్యాన్లో పెట్టుకుంటారు, కొంతమంది టమాటాని టమాటాగానే వేసేస్తారు. దానివల్ల మనకి అవి వేగడానికి అనేది టైం ఎక్కువ పట్టేస్తుంది అనమాట. ఇలా చేసామనుకోండి మనకు త్వరగా బాగా వేగుతాయి, త్వరగా కూడా వేగిపోతాయి అనమాట. టమాటాలన్నింటిని అలా చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకోవాలండి. అవి కట్ చేసేసుకుని ఇప్పుడు వచ్చేసి నేను ఒక ప్లేట్లోకి నీట్గా తీసేసుకున్నాను. చాలా చిన్నగా కట్ చేసుకొని మీరు కూడా ఇవి ఏంటంటే మన కుకింగ్కి చిన్న చిన్న ట్రిక్స్ అనమాట. మనకు టైం సేవ్ అవుతుంది, అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, మన మన పని కూడా త్వరగా అయిపోతుంది అనమాట. గ్యాస్ దగ్గర నిలబడి ఎక్కువసేపు చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీరని కూడానండి నీట్గా వాష్ చేసేసుకున్న కొత్తిమీరని కూడా ఫైన్గా చాప్ చేసేసుకున్నానండి. మనకి ఇవి త్వర త్వరగా మగ్గిపోవాలంటే చిన్న టిప్ అనమాట ఇదంటే, చిన్నగా కట్ చేసుకోవడం అనేది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడానండి, వాటిని కూడా మధ్యలోకి తుంచుకున్నాను అనమాట. అవి చింది మీద పడకుండా ఉండడానికి ఇవి సేఫ్టీ ట్రిక్స్ అనమాట. ఒకవేళ తెలియకపోతే ఇలా చేయండి, పేలవన్నమాట. కొంతమంది అలానే వేసేస్తారు, అవేమో టప్ టప్ మన మీద పేలిపోతూ ఉంటాయి. సో మళ్ళీ మనకు ప్రాబ్లం అవుతుంది. అలా కాకుండా మిడిల్కి తుంచుకొని వాటిని ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకున్నాను కదా, చూసారు కదా. మీరు కూడా అలా మీకు క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు ప్యాన్ అనేది గ్యాస్ మీద అడ్జస్ట్ చేసుకోండి. నా క్వాంటిటీకి తగ్గట్టుగా నేను ఒక చిన్న ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్ హీట్ ఎక్కనివ్వాలి. ప్యాన్ హీట్ ఎక్కే వరకు ఒకసారి చూద్దామండి. ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కేసిందండి. చూడండి నేను ఎలా చూస్తున్నాను. మనకు అలా చేస్తే మన చేతికి హీట్ వచ్చింది అనుకోండి, అది హీట్ ఎక్కేసినట్లు లెక్క ప్యాన్. ఇప్పుడు వచ్చేసి నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. చట్నీ కదండి, ఎక్కువ అవసరం లేదనమాట ఆయిల్ అనేది. ఒక త్రీ స్పూన్స్ అయితే నాకు సరిపోతుంది అనమాట. సో మీరైనా అంత ఒక నాలుగు టమాటాలు ఒక కత్త ఒక కట్ట కొత్తిమీర అయితే మీరు త్రీ స్పూన్స్ వేసుకుని అంతకుమించి ఏం అవసరం లేదు మనకి ఆయిల్తో.
ఆ ఆయిల్ అనేది హీట్ ఎక్కనివ్వాలండి. హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు పల్లీలు వేసుకున్నానండి. ఇప్పుడు ఒక గుప్పుడు పల్లీలు అని చెప్పాను కదా, గుప్పుడు పల్లీలు వేసుకున్నాను. ఆ పల్లీలు అనేవి కూడా మీరు ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేసుకోవడం వల్ల మన కొత్తిమీర టమాటా అనేది డామినేషన్ అనేది పల్లీలు ఎక్కువైపోతుంది అనమాట. అలా కాకుండా మనకు కొత్తిమీర టమాటా డామినేషన్ అనేది ఎక్కువ తెలియాలన్నమాట. అందుకని నేను పల్లీల క్వాంటిటీ అనేది తగ్గించేసాను. ఇది చిన్న టిప్ అనమాట. చాలామంది పల్లీలు ఎక్కువ వేసుకుంటూ ఉంటారు, దానివల్ల మనకి కొత్తిమీర టమాటా ఫ్లేవర్స్ అనేది అంతగా తెలియదు అనమాట. మీరు ఇలా చేసి చూడండి ఒకసారి, టేస్ట్ మీకు కంపల్సరీ నచ్చుతుందండి. ఈ పల్లీలు ఒక వన్ మినిట్ వేయించుకోవాలన్నమాట. ఎక్కువసేపు కూడా ఏం అవసరం లేదండి. జస్ట్ వన్ మినిట్ లైట్గా పచ్చిదనం పోతే చాలన్నమాట. ఇవి లాస్ట్లో మనకి ఒక టెన్ మినిట్స్ మళ్ళీ బాగా ఫ్రై అవుతాయండి. సో అప్పుడు మనకి మొత్తం క్లియర్గా మొత్తం టోటల్గా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు వన్ మినిట్ వేయించుతున్నాను చూసారు కదండి మీరు. వన్ మినిట్ బాగా వేయించుకోవాలన్నమాట. లైట్గా కలర్ వస్తుంది చూసారు కదా మీరు. నేను వేసినప్పటికి ఇప్పటికి కూడా చూసారు కదండి, చేంజ్ చూసారు కదా, లైట్గా కలర్ రావడం స్టార్ట్ అయిపోయిందండి. లైట్గా అలా కలర్ వస్తున్నప్పుడు మీరు సిమ్లో పెట్టుకోండి, పల్లీలు అనేవి త్వరగా మాడిపోతాయి అనమాట. సో చూసారు కదా, నేను ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను. త్వర త్వరగా కలర్ రాకుండా ఉండాలంటే మనం సిమ్లో చేసుకోవాలి. ఆయిల్ ఆల్రెడీ ప్యాన్ చాలా హీట్ మీద ఉంది, ఆయిల్ కూడా హీట్ మీద ఉంది కదా, అందుకని చూడండి మొత్తం అవి చిందుతున్నాయి పల్లీలు. సో ఇదంతా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి టమాటాలు వేసేసుకుంటున్నాను. ఇందాక కట్ చేసుకున్నాను కదండి ఆ నాలుగు టమాటాలని, ఆ నాలుగు టమాటాలు కూడా పీసెస్ కింద కట్ చేసుకున్నాను కదా, వాటిని పల్లీల్లో వేసేసుకుంటున్నానండి. వీటిని వేయించుకుని కొంతమంది పక్కకు తీసుకుంటారండి. అలా ఏం అవసరం లేదు, పక్కకు తీయాల్సిన అవసరం ఏం లేదు. మనం ఎక్కువసేపు ఫ్రై చేయలేదు కదా, వన్ మినిట్ ఫ్రై చేసాము. సో మనకి ఆ టెన్ మినిట్స్లో ఫ్రై అవుతాయి అని చెప్పాను కదా, అది ఇదేనమాట. సపరేట్ సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదండి మనకు. వీటన్ని ఇవన్నీ కూడా ఒక మనం వేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఒక పది నిమిషాలు కంపల్సరీ మగ్గుతుంది. సో దానివల్ల టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ టమాటాలన్నీ కూడా బాగా వేగుతున్నాయి చూసారు కదా, నేను గరిటెతో అలా కలుపుతున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాను చూసారు కదా, మీ అందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అవి చిందకుండా ఉండాలని నేను సిమ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు చిన్న హెల్ప్ అండి మీ నుంచి మన ఛానల్కి. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ ఇంప్రూవ్మెంట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనం కొత్తిమీర అండి, ఇందాక ఫైన్గా చాప్ చేసుకున్నాను కదా, ఫ్రెష్ కొత్తిమీర అండి. మీరు ఎప్పుడైనా తీసుకోవాలంటే కొత్తిమీర అనేది ఫ్రెష్గానే తీసుకున్న ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. వాడిపోయింది అలా అయితే తీసుకోవద్దండి, అంత టేస్ట్ అనిపించదు. లేదు అదే ఉంది అంటే ఇంక మీ ఇష్టం అండి. నేనైతే ఫ్రెష్గా తీసుకున్నాను. ఎప్పటికప్పుడు ఆకుకూరలని మనం ఫ్రెష్గా తీసుకుంటేనే మనకి హెల్త్కి మంచిది కదా. సో అందుకని చెప్పి నేను కొత్తిమీర అనేది ఫ్రెష్గా మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగుందో చూడడానికి కలర్ఫుల్గాను. ఇప్పుడు ఆ కొత్తిమీర మొత్తం కూడా దాంట్లో వేసేసుకుని అది మొత్తం కూడా బాగా మగ్గిపోవాలండి. అంటే బాగా మగ్గిపోవాలి అంటే కొత్తిమీర అంతా కూడా సాఫ్ట్ అవ్వాలన్నమాట ఆ హీట్కి, అంతేగాని ఓవర్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి ఇందాక మనం తుంచుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, ఆ పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా మగ్గుతాయి అనమాట. ఒకదానికొకటి మంచి బాగా మగ్గిపోతాయి అనమాట. చూడండి, ఒకదాని తర్వాత నేను ఎక్కువ గ్యాప్ కూడా ఏమి ఇవ్వలేదు, ఏది కూడా ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై కానివ్వట్లేదు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్క నిమిషం అలా గ్యాప్ ఇచ్చేసి వేసేస్తున్నాను అనమాట. మనకి ఏం పర్లేదండి, ఏమి పచ్చిగా అనేది ఉంటుందని మీరు ఏం అవసరం అనుకోక్కర్లేదండి. మనకి ఆల్రెడీ మగ్గుతాయని చెప్పాను కదా. బాగా మగ్గి ఇప్పుడు ఉన్నదానికి నేను తర్వాత చూపించేదానికి మీకు డిఫరెన్స్ మీరే చూస్తారు కదా. ఇవన్నీ కూడా చూడండి, కొత్తిమీర అంతా కూడా సాఫ్ట్ అయిపోయింది బాగా. చూడండి, ఆయిల్లో మొత్తం వేగుతున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి నేను చింతపండు వేసుకున్నాను అనమాట. నేను చిన్న సైజు లెమన్ అంత చింతపండుని తీసుకున్నానండి, డైరెక్ట్ వేసేస్తున్నాను అనమాట. మనం ఆయిల్లో ఫ్రై కావడానికి చింతపండు కూడా మనకు పచ్చివాసన తెలియొద్దు అనమాట పచ్చడిలో, అందుకని వేసేసాను ముందే. జీలకర్ర వేసేసానండి పావు టీ స్పూన్, పసుపు కూడా పావు టీ స్పూన్ వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుకోవాలన్నమాట, బాగా కలుపుకోవాలండి. మనకి పెద్ద మంట అనేది అసలు ఉండొద్దండి. పెద్ద మంట ఉండడం వలన కూడా మనకు అడుగు మాడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇందులో పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, మనం ఎక్కడ కూడా ఇప్పుడు వరకు మీరు గమనించినట్లయితే ఎక్కడ మనం ఒక్క వాటర్ డ్రాప్ కూడా వేయలేదు. కానీ చూడండి, టమాటా నుంచి వాటర్ వస్తున్నాయి కదా, కొత్తిమీర నుంచి కూడా కొంచెం లైట్గా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా. సో ఈ వాటర్తోనే మన చట్నీ అనేది మొత్తం బాగా వేగిపోతుంది. చూడండి, టమాటాల నుంచి బాగా వాటర్ వస్తుంది. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాను అనమాట, అందుకని వాటర్ అంతా కూడా మీకు క్లియర్గా వీడియోలో కనిపిస్తుంది అనమాట. బాగా పెద్ద మంట పెట్టారనుకున్న అడుగు మాడిపోవడం అనేది జరుగుతుంది. పెద్ద మంట అనేది పెట్టకండి, మీడియం మంటలోనే చేసుకోండి. వాటర్ వేసాం కదా, వాటర్ వేయలేదు కదా, సారీ వాటర్ ఏం వేయలేదు కదా, అయినా కూడా వాటర్ వచ్చినాయి చూసారు కదా. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అలా మగ్గనివ్వాలండి. చూడండి, పది నిమిషాలు మగ్గి మగ్గుతుందని చెప్పాను కదా నేను స్టార్టింగ్లో. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా కూడా ఎంత బాగా వచ్చేసినాయి చూడండి. మొత్తం కూడా టమాటా నుంచి కొత్తిమీర నుంచి మొత్తం కూడా మనం ఎక్కడ ఒక్క వాటర్ డ్రాప్ కూడా వేయలేదండి. ఈ పచ్చడి వచ్చేసి మనకి మినిమం వన్ వీక్ కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే ఇందులో వాటర్ వేయలేదు కదా, పల్లీలు వేసాం కదా, మరి ఉంటుందా అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కంపల్సరీ ఉంటుందండి. పల్లీలు కూడా మనం ఎక్కువ వేయలేదు కదా, సో ఖచ్చితంగా ఉంటుంది. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా రైస్లోకైనా చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. వేడి వేడి రైస్ పెట్టుకుని చట్నీ వేసుకుందంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు గరిటెతో చూసారు కదా నేను ఎలా కలుపుతున్నాను. మన చింతపండుని కూడా నేను అలానే లెమన్ లాగా వేసేసాను కదా చింతపండుని. సో అదంతా మొత్తం సపరేట్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. మీడియం మంటలో ఉన్నాయి కదండి, అందుకని చెప్పి నేను కింద నుంచి అంతా కూడా పైనుంచి అంతా కూడా కలుపుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా అలాగే కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఉంచుకోవాలండి. ఎందుకంటే లైట్గా వాటర్ వచ్చినాక ఆ వాటర్ కూడా ఇంకిపోవాలండి. చూసారు కదా, మూత తీసి పెట్టేసుకున్నాను, మళ్ళీ మూత తీసాను. చూసారు కదా, ఒక టూ మినిట్స్ మగ్గిస్తే ఇంతలా అయిపోయింది అనమాట. మనకు మొత్తం మగ్గిపోయింది, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది, వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. చూసారు కదండి, నేను మీకు వీడియోలో కలిపి చూపిస్తున్నాను. మనకంతా కూడా వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు చట్నీలో ఎక్కడ ఒక్క వాటర్ డ్రాప్ కూడా లేదు, మొత్తం ఫ్రై అయిపోయింది. స్టార్టింగ్ మనం వేసిన దానికి తర్వాత టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత డిఫరెన్స్ మీరే చూసారు కదా, మొత్తం వేగిపోయింది అనమాట. ఇంక మనం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక టూ మినిట్స్ సిమ్లో ఉంచుకుందాం అనమాట. సో లైట్గా నాకు చెమ్మ అనిపించింది. సో ఆ చెమ్మ కూడా ఉండడం నాకు ఇష్టం లేదు కాబట్టి పెట్టేసుకున్నాను. అయిపోయింది, టూ మినిట్స్ కూడా అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకున్న తర్వాత అవి కొంచెం చల్లగా అవుతాయి కదండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, రోల్ అవైలబుల్ ఉంటే మీరు రోట్లో దంచుకున్న మీ ఇష్టం అండి. నేనైతే మిక్సీలో వేసుకున్నాను. సో మిక్సీలో వేసుకున్న మిక్సీలో వేసుకుంటున్నాను చూసారు కదండి. మొత్తం అంతా కూడాను మొత్తం అంతా చల్లగా అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను, మొత్తం చల్లగా అయిపోయింది. చల్లగా అయిన దాన్ని కొంచెం లైట్ వేడి ఉందని, లైట్ వేడి ఉన్నా కూడా మళ్ళీ మిక్సీలో వేసి కాసేపు అలా ఉంచితే అది చల్లగా అయిపోతుంది కదా అని నేను మిక్సీలోకి తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడు మా వారు ఏమంటున్నారంటే ఇక్కడ ఇంకా దాంట్లో కొంచెం ఉంది అది కూడా తీవా అని అంటున్నారు. సో నేను నవ్వుకుంటున్నాను, నవ్వుకుని అది కూడా తీసి మిక్సీలో వేసుకుంటున్నాను అనమాట. అంతేనండి. ఇప్పుడు చూడండి మొత్తం నేను ఫ్రై చేసుకున్నదంతా కూడా మిక్సీలోకి తీసుకున్నాను కదండి. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయలు అనమాట, ఆరు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఫ్లేవర్ తెలిస్తే బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనమాట. ఈ క్వాంటిటీకి నేను టూ స్పూన్స్ సాల్ట్ నాకు పట్టిందండి. ఆ టూ స్పూన్స్ సాల్ట్ నేను వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను అనమాట. ఒక పది నిమిషాలు అలా వదిలేసానండి నేను, ఎందుకంటే కొంచెం వేడి ఉంది కదా, వేడి మీద మిక్సీ పట్టకూడదని చెప్పి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. పది నిమిషాల తర్వాత నేను మిక్సీ ఆన్ చేసుకున్నానండి. ఇక్కడ మన రోట్లో దంచుకున్నట్టుగా రావాలంటే మీరు కంటిన్యూస్గా మిక్సీ ఆన్లో పెట్టకండి, ఒకసారి ఆఫ్ చేసి ఒకసారి ఆన్ చేయండి. అలా ఒక టూ త్రీ టైమ్స్ చేశారంటే మనకి కచ్చా పచ్చాగా రెడీ అయిపోతుందండి మన పచ్చడి. అలా ఉంటేనే మనకు రైస్లో తినేటప్పుడైనా దేంట్లో అయినా చాలా బాగుంటుందండి. మొత్తం ఫైన్ పేస్ట్ అనేది మనకు అంత టేస్ట్ అనిపించింది అనేది నా ఫీలింగ్. ఒకసారి నేను చెప్పినట్టుగా కూడా మీరు ట్రై చేయండి. సో దీంట్లో ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవ్వాలంటే మనకు ఆనియన్ అండి. ఇది నేను స్టార్టింగ్ చూపించడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని ఇప్పుడు ఆనియన్ని ఒక మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు అలా కట్ చేసుకుంటున్నానండి. చట్నీలు ఇవి కలుపుకుంటాను అనమాట. ఆ పులుపు కారం అన్నీ కూడా మంచిగా వీటికి పట్టి మనకు రైస్లో అలా తింటుంటే క్రంచీ క్రంచీగా బాగుంటాయి కదండి. మిక్సీ పట్టేసుకున్నాను. ఒకసారి చూడండి, నేను బరకగా పట్టుకున్నానని చెప్పాను కదా, ఒకసారి మీ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎలా పట్టుకున్నాను అనేది. చూసారు కదండి, నేను ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకున్నాను. చూసారు, కరెక్ట్ సరిపోయింది నాకు, ఎక్కువ తక్కువ ఏం లేదు. కరెక్ట్గా మన ఇడ్లీకైనా దోశకైనా రైస్లోకైనా జొన్న రొట్టెకైనా చాలా చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, నేను గార్నిష్ చేసేసుకున్నాను మొత్తం ఆనియన్స్తో ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. చూడండి ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చిందండి. టేస్ట్ టేస్ట్ చట్నీ అనమాట, చాలా చాలా బాగుంది. ఆల్రెడీ నేను తిని ఉన్నాను కాబట్టి నేను చెప్తున్నానండి, చాలా బాగుంది. మీరు ఒకసారి నేను చెప్పిన ట్రిక్స్తో చట్నీ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. వీడియో మీరు ట్రై చేస్తారని నమ్ముతున్నాను. Thank you అండి, బాయ్ అండి.